Year ending sales and Christmas ఆఫర్స్తో hundred rupees cash back అయితే ఇస్తున్నాను. వీడియోలో చూసేద్దాము. Welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. మీకు మన ఛానల్లో జ్యువెలరీ కలెక్షన్ కావాలి అనుకుంటే, హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే వెంటనే మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు షేర్ చేశారు అంటే ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అతి తక్కువ ధరకి తీసుకుంటారు. అది కూడా క్రిస్మస్ ఆఫర్స్ నడుస్తున్నాయి మన దగ్గర, ఇయర్ ఎండింగ్ సేల్స్ జరుగుతున్నాయి. హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది. ఎలా అప్లికేబుల్ అనేది నేను వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కలెక్షన్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేసి ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ అయితే చేసేయండి. కలెక్షన్స్ చూస్తున్నారు కదా, చాలామందికి నేను స్టాక్ లేదు అని చెప్పిన కలెక్షన్ అయితే రీస్టాక్ అయితే అయ్యింది. అండ్ కొత్త కలెక్షన్స్ కూడా వచ్చేసాయి. మీరు చూసినట్టయితే క్వాలిటీ వైజ్ మన దగ్గర హై క్వాలిటీతో అయితే ఉంటాయండి, ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. మీరు మన దగ్గర క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. మీరు చూసుకోవచ్చు. నేను ఇప్పుడు కొంచెం ఇది ఈ వన్ మంత్ నుండి కొంచెం డల్ అయిపోయి కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా పెట్టడం లేదు. సో మీకు కావాలి అంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అనేటివి నేను మీకు పర్సనల్గా షేర్ అయితే చేస్తాను. అండ్ మీకు ఇంకా ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఎలా క్వాలిటీ ఉంటుంది, ఎలా పర్చేస్ చేయాలి అంటే నేను వీడియోలో చెప్తాను. ప్లీజ్ స్కిప్ స్కిప్ అయితే చేయకండి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్లో మెయిన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీతో ఉండే జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది. సారీ, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్తో ఉండే జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. మ్యాట్ ఫినిష్ అంటే రెడిష్ కలర్ వస్తుంది అనుకోవచ్చు. రెడిష్ కలర్ అయితే అస్సలు రాదండి, మీరు ఎక్స్పెక్ట్ చేయరు. అంత మంచి క్వాలిటీ ఉన్న జ్యువెలరీ అయితే మన దగ్గర ఉంటుంది. కావాలి అంటే మీరు ఎవరైనా తీసుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీలాంటి మన కస్టమర్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకు కూడా మీరు రిఫర్ చేసినట్టు ఉంటుంది. ప్లీజ్ ఎవరైనా తీసు మన దగ్గర మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండి. కాంబో ఆఫర్స్ ఉన్నాయి, వడ్డానాల కలెక్షన్ అయితే ఉన్నాయి, నక్షి టైప్ అయితే ఉన్నాయి. వెరీ లో బడ్జెట్లో అయితే వస్తాయి. ఇదే నక్షి అయితే రియల్ నక్షి అంటే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో మీకు నక్షి type and premium quality matte ఫినిష్లో వస్తుంది. వెరీ లో బడ్జెట్ అనమాట. సో మిస్ చేసుకోకండి. వడ్డానాల కలెక్షన్ అడల్ట్ సైజే ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పంపిస్తాము. మీ సైజెస్ అనేటివి చెప్పండి, ఆ సైజ్ అనేది మీకు పంపిస్తాము. ఓకేనా? ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. నేనే టైం సరిపోక మీకు అప్లోడ్ చేయడం జరగటం లేదు, షార్ట్స్లలో కూడా పెట్టడం జరగటం లేదు. సో నేను కూడా రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. I hope నేను ఇప్పుడైతే ప్రజెంట్ చాలా బాగున్నాను, హెల్త్ అనేది రికవరీ అయిపోయింది. సో అందుకు నేను ఇంత ఫాస్ట్గా హెల్తీగా మాట్లాడగలుగుతున్నాను. సో ఇక్కడ నుండి వీడియోస్ అయితే పెడతానండి. ప్లీజ్ ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, వీడియోస్ రెగ్యులర్గా చూడండి. నచ్చిన కలెక్షన్ని ఆర్డర్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఎలాంటి కలెక్షన్ వస్తుందని ఒక్కసారి మీరు చూసుకున్నారు అంటే మీకు నచ్చినప్పుడు మీరు ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఇఫ్ ఆ టైంకి మీకు నచ్చినప్పటికీ స్టాక్ ఉంటే అవైలబిలిటీ చెక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? మన కలెక్షన్లో మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అంటే నచ్చిన ఐటము స్క్రీన్ షాట్ తీసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసారంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. నెంబర్కి ఎంక్వైరీ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మా వాళ్ళు అవైలబుల్ ఉందని చెప్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. If bank trans transfer అనమాట. సో ఈ ఆప్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి, లేట్ చేయకుండా. ఆఫర్ పెట్టాను కాబట్టి హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంది కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లేట్ చేయకుండా ఆర్డర్ ప్రాసెస్ అనేది మీరు తెలుసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా తెలియకపోతే వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తారు. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న జ్యువెలరీ కలెక్షన్ అయితే కోడెడ్ జ్యువెలరీ అండి. ఎస్ఎస్జి కోడ్ అయితే ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ మన సెకండ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మీ మీరు కనుక మన సెకండ్ ఛానల్ చూడనట్లయితే ఒక్కసారి ఆ ఛానల్కి వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే second link sorry second channel link అయితే ఇస్తాను. ఒకసారి చూసి మీరు మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందులో కూడా కోడెడ్ జ్యువెలరీ నేను పెడతాను. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర కోడెడ్ జ్యువెలరీలో కూడా. సో నేను మోస్ట్లీ షార్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను, వీలైతే లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ అనేది చెక్ చేయండి. మీకు వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను అండ్ మన సెకండ్ ఛానల్ లింక్ అనేది ఇచ్చాను అండ్ వాట్సాప్ గ్రూప్స్ అయితే ఇచ్చాను, కోడెడ్ నాన్ కోడెడ్ గ్రూప్స్ అయితే ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అనేటివి వస్తాయి. ఓకేనా? ఇంకా మీకు మోస్ట్ సెల్లింగ్లో ఉన్న ఐటమ్స్ వీడియో కూడా పెడతాను, చూడండి. అందులో కూడా నచ్చితే మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మన ఇన్స్టా పేజ్ లింక్ అనేది ఇచ్చాను. ఎవరైతే ఫాలో అవ్వటం లేదో ఒకసారి ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫీడ్బ్యాక్స్ అనేటివి నేను ఇన్స్టా పేజ్లో పెడతాను, మీరు అలా కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా కోడెడ్ జ్యువెలరీ నేను ఇన్స్టా పేజ్లో పె పెడతాను, పోస్ట్ చేస్తాను. వాటి కోసమైనా మీరు ఫాలో చేసుకోండి. మంచి కలెక్షన్స్ అండి, హై క్వాలిటీతో ఉంటాయి. మీరు నాన్ కోడెడ్లో కూడా చూసి ఉండరు, అలాంటి డిజైన్స్ అయితే కోడెడ్లో ఉంటాయి. నేను అందుకు చెప్తున్నాను, మీకు నచ్చిన కలెక్షన్ ఉంటుందని చెప్తున్నాను. ఫాలో అవ్వండి. సెకండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు మైక్రో గోల్డ్ ప్లే ప్లేటెడ్లో మోప్ చైన్స్ అనమాట. ఈ మోప్ చైన్ అండ్ డైలీ వేర్లో కూడా ఉంటాయి. డైలీ వేర్ చైన్స్ కూడా ఉన్నాయి. ప్రైసెస్ వచ్చేసి రీజనబుల్ ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి, లేట్ చేయకుండా. మీరు ఆర్డర్ పెట్టుకున్న సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. మీరు లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోండి, వెంటనే రిసీవ్ అయితే అయిపోతుంది. డిస్పాచ్ టైం ఏదైతే లేట్ అవుతుందో, లేట్ అయినప్పుడు మీకు ఆర్డర్ కూడా రిసీవ్ అవ్వడం లేట్ అవుతుందండి. మోస్ట్లీ సెవెన్ టు టెన్ డేస్లో రిసీవ్ అయితే అయిపోతుంది, లేదా టెన్ టు ట్వెల్వ్ డేస్లో రిసీవ్ అవుతుంది. మీరు ఆర్డర్ పెట్టిన త్రీ డేస్కి ట్రాకింగ్ నెంబర్ షేర్ చేస్తాను. డిస్పాచ్ అవ్వలేదు అంటే షేర్ చేయను. మోస్ట్లీ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. కొంతమందికి తొందరగానే రిసీవ్ అయితే అయిపోతున్నాయి. మీకు కూడా అలానే రిసీవ్ అయితే అయిపోతుంది. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి జనవరి ఫస్ట్ ఉంది, క్రిస్మస్ తర్వాత ఇయర్ ఎండింగ్ సేల్స్ ఉన్నాయి. ఇంకా సేల్స్ పెడుతూనే ఉంటాను. జనవరి ఫస్ట్కి కూడా నేను సేల్స్ అనేటివి పెడతాను. అండ్ సంక్రాంతి వస్తుంది, చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేస్తాను. బంపర్ ఆఫర్స్తో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫాలో అవ్వండి. నచ్చిన కలెక్షన్ని ఆర్డర్ పెట్టుకోండి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి రిఫర్ అయితే చేయండి. మన వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది మీరు రిఫర్ చేస్తేనే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. ఎందుకంటే ఇది యూట్యూబ్ రికమెండ్ చేయదనమాట. మన ఏదైతే ఉందో వీడియోస్ని, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని ఏదైతే ఎక్కువగా రికమెండ్ చేయదు. సో మీరేం చేస్తారు అంటే నాకు ఒక సపోర్ట్ అనమాట, help. Friends and family members మీరు షేర్ చేశారు అంటే ఇంకా కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. ఇంకా మీరు నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. ఇంకా దగ్గరలో మనకు ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అవుతారు కాబట్టి ఇంకా మంచి ఆఫర్తో అయితే మీకోసం వచ్చేస్తాను. చాలామందికి గివ్ అవే గిఫ్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను నేను. ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్కి అయితే గివ్ అవే గిఫ్ట్స్ చాలామందికి ఇస్తానండి. ఎంతమందికి ఇస్తానైతే తెలియదు, కానీ గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. మీరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే సేమ్ యాజ్ యూజువల్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇలాంటి కలెక్షన్స్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ అయితే చేసేయండి. కలెక్షన్ చూసారు కదా, ఇంతవరకు వచ్చారు, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ అయితే చేసేయండి. మీ లైక్ నెంబర్ అండ్ మీకు నచ్చిన కలెక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మీరు మన దగ్గర పర్చేస్ చేసి ఉంటే, ఐటమ్ మీకు నచ్చి ఉంటే అది your wish అనమాట. మీకు నచ్చి ఉంటే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో కొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన సబ్స్క్రైబర్స్ తీసుకోవడానికి బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మంచి కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బోల్డంత కలెక్షన్ అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. సో ఈ కలెక్షన్ చూసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.